కావాలని చెప్పి చేస్తున్నారు మా మీద అన్నటువంటి దుష్ప్రచారం అన్న రూట్లో తీసుకెళ్ళారు.
హ్మ్.
ఈలోపు ఇద్దరు తెలుగుదేశం కార్యకర్త ఒకళ్ళు జనసేన కార్యకర్తను అరెస్ట్ చేయగానే అన్యాయంగా అరెస్ట్ చేసేస్తున్నారంటూ మళ్ళీ ఆ రూట్లోకి తీసుకెళ్ళారు.
హ్మ్.
అదొక వ్యూహాత్మకం. ఆ వ్యూహాత్మకంలో ఈయన ఒక పావు అంతే.
హ్మ్. ఈయన తెలియకుండా ఈయన పావులా మారిపోయాడేమో. నిజంగా పవన్ కళ్యాణ్‌ని పార్లమెంట్‌కు పంపించే ప్రయత్నం టీడీపీ, బీజేపీ రెండు చేస్తున్నాయా?
అసలు భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ అట్లా అడగలేదు, అడగదు.
హ్మ్.
మా సంగతి మేము చూసుకుంటాం అంటది. కానీ చంద్రబాబు ఏం చేయాలి, ఎక్కడ పోటీ చేయాలి, పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేయాలని ఆలోచించి చెప్పేంతటి తీరిక ఓపిక వాళ్ళకి ఎవరికి లేదు బీజేపీలో, అధిష్టానానికి కానీ కింద వాళ్ళకి కానీ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అట్టించేం లేదు.
హ్మ్.
ఓన్లీ ప్రాక్టికల్గా ఈయనకి ఆలోచనే ఏది కాకినాడ అన్నది చంద్రబాబు గారి ప్రపోజల్.
హ్మ్.
ఇక్కడ రెండు కోణాలు ఉన్నది. పవన్ కళ్యాణ్కి కూడా ఒక భయం ఏంటంటే అటు పెడితే కనుక రాష్ట్రంలో తన పని ఉండదు, తన ఉనికి ఉండదు, ఆ విధంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు అన్నది అర్థమవుతుంది.
అవును. హ్మ్.
కానీ అలాగని ధైర్యంగా ఎదిరించి మాట్లాడగలిగిన సీన్ లేదు. చంద్రబాబు అంటే ఎదిరించలేడు, మాట్లాడలేడు.
హ్మ్.
చంద్రబాబు గారి కళ్ళల్లో ఒక మ్యాగ్నెటిక్ శక్తి ఉంటుంది.
హ్మ్.
ఆ మ్యాగ్నెటిక్కి అయస్కాంతాలు మిగతా వాళ్ళ అతుక్కో.
హ్మ్.
ఒక్క పవన్ కళ్యాణ్.